జంట కమ్మని వెంట రమ్మని పిలిచే నేస్తమా, కొంత చేరువై కొంత దూరమై ఉంటే న్యాయమా? రెండు చేతుల అందుకోమని అనవేం స్నేహమా, చెంత నిలిచిన చేయి కలపవేం నాదే నేరమా? చొరవగా పుదుముకో నడిపే ప్రణయమా, బిడియమే వదులుకో బెదిరే ప్రియతమా? తగిన తరుణమని ఉదయ కిరణమై ఎదురు పడిన వరమా, మన్నించు ఓ ప్రేమ మురిపించుకోకమ్మా, మౌనాలు కరిగించేలా మాటాడుమా. మన్నించు ఓ ప్రేమ మరుగేలా చెప్పమ్మా, దరిచేరు దారేదైనా చూపించుమా. చెప్పనంటూ దాచడానికైనా అంత చెప్పరాని మాట కాదు అవునా? ఇంత మంచి వేళ ఎదురైనా మరి చెప్పుకోవ ఇంకా ఇప్పుడైనా? పట్టరాని ఆశ పెంచుకున్నా అది మోయరాని భారమవుతున్నా, ఒప్పుకుంటే తప్పు లేదు మైనా, నువ్వు ఒప్పుకో ఏమో అనుకున్నా. ఓ ప్రేమ ప్రేమ ప్రేమ, ఓ ప్రేమ ప్రేమ ప్రేమ.